ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 19 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలని చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు మీ జీవితాన్ని సంతోషంగా అనుభవించాలనే తపనని నియంత్రించుకోవడం అవసరం. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సమతుల్యతని కాపాడుకోవడానికి యోగ సాధన మీకు మేలు చేస్తుంది. కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపించవచ్చు, కానీ వాటిపై పూర్తిగా అవగాహన పొందిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. స్నేహితులు ఈరోజు మీ రోజును ఉత్సాహభరితంగా మార్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో కొత్త రొమాన్స్ ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మీ దగ్గరగా ఉన్న ఒకరి మూడు మార్పులు కొంత అయోమయానికి దారితీయవచ్చు. చాలా రోజుల తర్వాత జీవిత భాగస్వామితో గడపడానికి మంచి సమయం లభిస్తుంది. ఆధ్యాత్మిక స్థలాన్ని సందర్శించడం మానసిక ప్రశాంతతని అందిస్తుంది. ఆర్థిక అభివృద్ధి కోసం ఇంట్లో ఖాళీ పాత్రలో ఒక రాగి ముక్కను ఉంచడం శుభప్రదం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ హనుమాన్ చాలీసాని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.